ఇప్పుడు నేను చెప్పబోయే నక్షత్రాలకు కుజదోషం లేదు. అయితే ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పబోయే నక్షత్రాలకి పూర్తిగా కుజదోషం లేదని మీరు గ్రహించకూడదు. ఎందుకంటే ప్రతి నక్షత్రానికి కుజదోషం ఉంది లేదు అని మనం గ్రహించే ముందు జాతక పరిశీలన ఎంతో ముఖ్యంగా చేయవలసి ఉంటుంది. మొదట పన్నెండు నక్షత్రాలు మీకు కుజదోషం లేని వాటిగా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ పన్నెండు నక్షత్రాలలో ఈ నాలుగు నక్షత్రాలలో కూడా దైవ నక్షత్రాలు కానివిగా చెప్పబడ్డాయి. మీరు వివాహ నిర్ణయం తీసుకునేటప్పుడు కుజదోషం లేదు అని చెప్పడానికి మీరు స్వతంత్రంగా నిర్ణయం తీసుకోకూడదు. ఎందుకంటే జాతకంలో కుజదోషం అనేది చాలా ప్రమాదకరమైనది. ఈ కుజదోషం కారణంగానే భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, విడిపోవడం, విడాకులు తీసుకోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా వివాహమైన తర్వాత విడిపోవడానికి, వివాహానికి ముందు ఒకరి మీద ఒకరికి ఆసక్తి రాకపోవడానికి కూడా ఈ కుజదోషమే కారణమని మీరు గ్రహించాలి. అందులో మొదటిది అశ్విని నక్షత్రం, రెండవది మృగశిర నక్షత్రం, మూడవది పునర్వసు నక్షత్రం, నాలుగవది పుష్యమి నక్షత్రం, ఐదవది ఉత్తర నక్షత్రం, ఆరవది స్వాతి నక్షత్రం, ఏడవది అనురాధ నక్షత్రం, ఎనిమిదవది పూర్వాషాఢ నక్షత్రం, తొమ్మిదవది ఉత్తరాషాఢ నక్షత్రం, పదవది శ్రవణం నక్షత్రం, పదకొండవది ఉత్తరాభాద్ర నక్షత్రం, పన్నెండవది రేవతి నక్షత్రం. ముఖ్య గమనిక ఏమిటంటే మీ జాతకంలో లగ్న, గురు, కుజ బలాలను పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు కుజదోష విషయంలో స్వల్ప కార్మిక కుజదోషమైతే తప్ప బలిష్టమైన కుజదోషం ఉన్నప్పుడు మీరు జ్యోతిష్యుణ్ణి తప్పకుండా కలవాల్సి ఉంటుంది.